వెహికల్ కూడా వచ్చింది వెహికల్ కూడా వచ్చింది ఎంటర్ నాలుగు కాడికి ఏ ఏంది అంటేనేమో అందరికీ కోపం వస్తుంది అందరూ హర్ట్ అయిపోతారు పని చేయడం పని చేయడం మాత్రం చేత కాదు ఒరే నాలుగో నెంబర్ అడవి పదిల రోజుకి ఆరు సార్లు తింటాడు ఆ మాత్రం బుర్రు లేదు ఇలాంటి బదుకు బతికే కంటే చావడం బెటర్ నీది ఒక బతికేనా నేను మంచోడ్ అయ్యి ఉండొచ్చు చేసే పనులు ఏదో పనులు కాబట్టి తడతారు దెంగిలి కాయాల్సి వస్తుంది బట్టలు అయిపోయారు బాంబేసిన బట్టలు అయిపోతాయి రెండు మా ఏరియాకే వచ్చి మా వాళ్ళనే కొట్టి పార్కోదని చూస్తున్నారా అది రాహుల్ ఉన్నంత వరకు జరగడ్ మాకు ఇంట్రెస్ట్ లేదురా మీకు మీరే కొట్టుకోండి हां देख देख स्ट्रांग वाला तेरा चाल आना गया ओड़ी बल्ले बिना उए वाम पे ये वाले ओ अरे बस ए गलत एनर्जी पता है वो सुना रहे रे डरा긴নனడు Location marked, HR. bye. bye.